దోయి తెలుగు రాష్ట్రం చదువులు గోరభాయి సేన నమస్కారం. జై సేవాలాల్, జై జై సేవాలాల్. బాబు అపన్ గోర్ భాయిగా హుయే జరగాలి మైతే చాలా హ్యాపీగా చూ కతరా అష్ట కష్టాలు అయితే అప్పుడు దేవే నమ్మలేదని మన కతరా బాధ అయితే అప్పుడు దేవే సహకారం అయితే ఓ లీలైతే ఏ సైన్ ఆయచు. దోయి తెలుగు రాష్ట్రంలో హమ్ కూడా కథ సేవకాడి జారో కానీ ఉజ్జి కథ కథ జాతి అప్పుడు జాతి వాళ్ళ సేన వటాడదాని సేన జాగృతం కరే ప్రయత్నం కరేచా. అప్పుడు సంస్కృతి సంప్రదాయం కాపాడలో కొంచెం एक తపనది ఆంగజాన్ अब ఆవజే సేవాలాలిన సేవాలాల్ జయంతిని సేవెన్ మంచిగా జరపలేను కానీ మనస్ఫూర్తిగా కోరలేరు. కారణంతో ఓడి జగతో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేకతో ఆంధ్రప్రదేశ్ అప్పుడు గ్వారియర్ సరిగా గుర్తింపు చేయిచా కానీ కేదాని ఓ కథగా బాధపడరేచా. కాలపురం ఏక మినిస్టర్ కాయకో సేవాలాల్ జయంతి గురించి ఓన్లీ స్టేట్మెంట్ దినో. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు కానీ కుడిచి లేదా ఓ అప్పుడు వేరే మతమైన కించపరచడం కొని కాకపోతే కొన్ని మతాల వాళ్ళని ఓ పూజారుని మీ నాన్న పాంచ్ హజార్ పాంచ్ హజార్ దేదాని ముద్దునాగా చలారో. కాకపోతే గ్వారియా కనాయకో సనాతన కాలం ఇది వందల సంవత్సరాలది అప్పుడు గ్వారియా పచ్చిరేచా. అప్పుడు ఓటు చావును పడి అప్పుడు సంస్కృతి సంప్రదాయం మంట కలిసిన జాతి కూడి బోలరే కొని జరగాలి. అప్పుడు సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడదు అనే తపనది అంగజారేచా. అప్పుడు మా క్లాస్మేట్ చిన్ననాటి స్నేహితులు ఊ కూడా గ్వార్ భాయ్ సేవన్ ఆగ చాలు కనుక కాన్సెప్ట్ the or మనోభావాలు తెలియపరచరు సార్.
జై సేవాలాల్, జై మేరమాయడి, జై తులజా భవాని. ముందురు ఆశీస్సులేతి అప్పుడు దొయ్ తెలుగు రాష్ట్రమే సగం గోర్ మాటినే సేనే ఆతు జరుగును తాణి కోరలేరుచు. आपण గవర్నమెంట్ పూంచతే కమల్ జిల్లా నత్రాత్రాకి దాన్ని కేటాయించినాకి సపరేట్గా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు దేవడం ముఖ్యమంత్రి సార్న గవర్నమెంట్ అని. కాబట్టి आपण లంబాడా జాతిని కాపాడే క్రమంలో మహామహా మేధావులు పెద్ద పెద్ద ఉన్నతమైనటువంటి ఉద్యోగస్తులు కామ్ కర్రేచే ఓమా आपण వంతు కామి आपण కర్ణం.
సార్ సార్.
సవార్ పదిహేనో తారీఖు సేవాలాల్ మహారాజ్ జయంతి చే ఓనే సారీ గామా నగరీమా వాడామా ముటామా घरेमा टांडेमा से जगते रहताणी वदाडे భోగ్ భండార్ करनो के ताणी రాష్ట్రం మొత్తం ఇప్పుడే మోటో పండగ చౌ आपण జాతిమా మోటో పండగ కతో సేవాలాల్ మహారాజు ఎక్కద పండగ ఓన आपण పూస్తే కమల్ ఆప్షనల్ హాలిడే కే ఫిరన్ తెల్లారి आपण గవర్నమెంట్ సెలవు దినో కాబట్టి గవర్నమెంట్ ప్రత్యేకమా అప్పుడు జాతి తరఫున గవర్నమెంటేనే సపరేట్గా ఉన్న పాదాభివందనాలు కరవచ్చు. అప్పుడు గొప్ప మంచి అప్పుడు జాతిని ఉంచలైనా అప్పుడు గవర్నమెంట్ మంచి కామ్ కర్రీచు కాబట్టి ఏనే ఒక అవకాశంగా లేలా తానే आपण आपण జాతి కాయకో आपण ఆచారం కాయకో आपण సాంప్రదాయం కాయకో సవారు పదిహేనో తారీఖు घरे मुणागे గుడి ముణాగే వాడామా కత్త నగరీమా కత్త రోతి కాయ చేత వదాడ భోగ్ భండార్ కంపల్సరీగా లగానో కితాణి దో మహారాజన आपण పూజ కర్నో కితాణి సేనే కోర్లేరొచ్చు. జై సేవాలాల్, జై రామ్ రామ్, జై మేడమాయడి, జై భవానీ.
అయితే ఈ శుభ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారం కరోచు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అగడి కుణిసి ముఖ్యమంత్రి రావచ్చు. ఏ వైఎస్ రాజశేఖర రెడ్డి గినిగా ముఖ్యమంత్రి రోజున పేద బడుగు బలహీన వర్గాలు లేదా ఒక అమలు పరచు కార్యక్రమాలు కింది స్థాయి అప్పుడు కూడా జర లాభం పడే. కానీ అబ్బ ఆంధ్రప్రదేశ్ చదువు అబ్బాయిలకు అప్పుడు గోరియర్ గుర్తింపు చేయించా కనీసం అబ్బ అప్పుడు మా మిత్రుడు కొంచెం ఆప్షనల్ హాలిడే హాలిడే ప్రకటించారు. మరియు అప్పుడు సేవాలాల్ మహారాజ్ మూర్తిని ట్యాంక్ బండే పర గినిగా ఘాలు వర్షాలు బాగా సడకేచ అప్పుడు విజయం తెలంగాణ రాష్ట్రంలో చదువు ముఖ్యమంత్రి అబ్బే ముఖ్యమంత్రి not only అప్పుడైనా సెలవు దినమేగా ప్రకటించారు. ఎక్కువ అయితే ఎత్తులతో పడే కర్ర కోట్లు
నియోజకవర్గాలనే
మొత్తం కోట్లు కదా.
లక్ష ముప్పై.
అయితే అప్పుడు ప్రెసిడెంట్ తెలంగాణ ముఖ్యమంత్రి వారి ఉద్యోగసారి హమార్ తిరిగి తరపున నమస్కారం కరొచ్చు. కాకరకతో ప్రతి ఒక్క గ్వారియర్ పండుగ ప్రతి ఒక్క బిడ్డ జరపలను కదా అని ప్రతి నియోజకవర్గమైన పిసాదేమేలో గ్వారియా కతర జత హమార్ పాలేరు నియోజకవర్గం దాదాపు రెండు లక్షల ముప్పై వేల లంగు పిసాదేమలో జరగాలి. రేవంత్ రెడ్డి అనుముల రేవంత్ రెడ్డి గారిని శిరస్సు మంచి వారియర్ బిడ్డగా షేక్ వారియర్ తరపున మన నమస్కారం కరవచ్చు, ధన్యవాదం కరవచ్చు. కాకపోతే స్వార్థపూరితమైన గౌర్య బిడ్డలారా జాగ్రత్తగా ఉండండి. ఇక నుంచి మీరు కూడా చేతనైతే జాతిని జాగృతం చేసి జాతిని ఏకతాటి మీద నడిపించి మన సంస్కృతి సంప్రదాయాలు, మా తాతగారు చనిపోయారు, నాన్నగారు చనిపోయారు, నేను ఉండనో ఉండను, నా కొడుకు మనవాళ్ళు కూడా భవిష్యత్తులో మన సంస్కృతి సంప్రదాయాల్ని చూడాలి, కాపాడాలి అనే కంకణం కట్టుకున్నాం మేము. కాబట్టి ఇప్పుడు మేము కూడా మా ఊళ్ళో మా సంస్కృతి సంప్రదాయం రాబోయే తరాలు అందరికీ అందించాలని సేవాలాల్ మహారాజ్ బేరమయాడి గుడి కడుతున్నాం. వాళ్ళు కడుతున్న వాటికి నేను కూడా వెనక ఉండి ఒక ఆంజనేయులాగా పుస్తకిస్తున్నా. కాబట్టి చేతనైతే సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడే ప్రయత్నం చేయండి. కానీ మీ స్వార్థం పైసల గురించి పైసలు కక్కుర్తిపడి మనం ఏదో రకంగా చందా రూపంలో తీసుకొని బతికే దుర్మార్గులారా మీలో మార్పు రావాలి. లేకపోతే నా సంఘం ఆ సంఘం ఈ సంఘం పై సంఘం కింది సంఘం తోలు తొక్క రామ్ రామ్ జై సేవాలాల్ ఈ మాట అనవద్దు. కానీ హెచ్చరికగా ప్రతి ఒక్క వారి బిడ్డకి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై సేవాలాల్, జై జై సేవాలాల్. నమస్తే.